హాయ్, హలో, నమస్తే. Welcome to Tales of Bharathi. ఈరోజు మిమ్మల్ని తమిళనాడులోని ప్రసిద్ధ క్షేత్రమైన జంబుకేశ్వరానికి తీసుకెళ్తున్నాను. పదండి చూసేద్దాం. తిరువణై కావల్లో మనం అడుగు పెట్టగానే మనకి ఇప్పుడు అక్కడ దూరంగా ఒకటి మీకు రాజగోపురం కనిపిస్తుంది కదా, అదే అన్నమాట ఆలయం. ఆలయంకి 5 రాజగోపురాలు ఉంటాయి. మనం ఒకదాని తర్వాత ఒకటి దాటుకుంటూ వెళ్తాము. లాస్ట్ గోపురం వరకు కూడా మనకి తమిళనాడులో మీకు శ్రీరంగం మీకు పెట్టాను వీడియో చూడండి, అందులో కూడా మనకి మొత్తం అంతా ఊరు ఉంటూ ఉంటుందండి. ప్రతి గోపురం మనం దాటుకుంటూ వెళ్తాం కానీ ఊరు మటుకి ఉంటుంది. గర్భగుడి గోపురం వచ్చే వరకు ఊరు ఉంటుందండి. ఈ మనకున్న పంచభూత లింగాల్లోని ఇది జలలింగం అంటారు దీన్ని. పృథ్వీలింగం కాంచీపురంలోని ఏకాంబరేశ్వర ఆలయం, వాయులింగం శ్రీకాళహస్తిలోని, మరి అగ్నిలింగం అరుణాచలంలో, ఆకాశలింగం చిదంబరంలో, జలలింగం ఈ జంబుకేశ్వరంలో ఉన్నాయి. ఇవి అన్నమాట పంచలింగాలు. మనం శ్రీరంగానికి ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే ఇది ఉంటుంది. శ్రీరంగము జంబుకేశ్వరం ఒక రోజులో కవర్ చేయొచ్చండి. మనం ఇలాగ నడిచి వెళ్తూ ఉన్నప్పుడు అమ్మవారు గ్రామదేవత కూడా మనకి ఇక్కడ ఒక గోపురం దాటిన తర్వాత వస్తారనమాట. ఇక్కడ స్వామి జంబుకేశ్వర స్వామిగా మరియు అమ్మవారేమో అఖిలాండేశ్వరి దేవిగా కొలవబడతారు. ఈ ఆలయంలో లింగం ఎప్పుడూ నీటితో తడిగా ఉంటుందట, అందుకనే జలలింగం అని పేరు వచ్చింది. ఇది భూమి కింద నుంచి వచ్చే జలధార వల్ల తడిగా ఉంటుంది. ఏంటి తడిగా ఉంటుంది అంటే పైనుంచి వాటర్ అయితే పడదు, భూమిలో నుంచే నీరు ఊరుతూ ఉంటుంది, ఎప్పుడు తడిగా ఉంటుంది అన్నమాట. అందుకని జలలింగం అంటారు. ఇక్కడ మధ్యాహ్న పూజ అంటే ఉదయం మామూలుగా అభిషేకం అయిపోతుంది. మధ్యాహ్న పూజలో అర్చకుడు అమ్మవారి రూపంలోని ఉంటారు. అంటే సారీ అది వేసుకొని అమ్మవారు అఖిలాండేశ్వరే స్వయంగా శివుడిని పూజిస్తున్నట్టుగా ఇక్కడ పూజించడం ఆచారం అంట ఇక్కడ.
చాలా పీస్ఫుల్గా, ఎంత పీస్ఫుల్గా ఉందంటే అందరూ కూడా విజిట్ చేయాల్సిన ఆలయమే. ఈ ప్రాంతంలో ఒకప్పుడు ఒక జంబు చెట్టు, అంటే అదే నేరేడు చెట్టు, జంబు అంటే నేరేడు అనమాట, నేరేడు చెట్టు ఉండేదంట. ఆ చెట్టు కింద అఖిలాండేశ్వరి అమ్మవారు తపస్సు చేస్తూ ఉంటే ఒక మట్టితో ఒక శివలింగాన్ని తయారు చేసి పూజిస్తూ ఉన్నారంట. ఆ తపస్సుకి మెచ్చి శివుడు ఆమె పక్కన జంబుకేశ్వరుడిగా వెలిసాడని ఇక్కడ నమ్మకం అనమాట. ఇంకా ఏనుగు సాలెపురుగు కథ కూడా ఒకటి ఇక్కడ చెప్పుకుంటారు. ఒకసారి ఒక ఏనుగు ప్రతిరోజు నీటితో శివలింగాన్ని శుభ్రం చేస్తూ ఉండేదంట. అదే సమయంలో సాలెపురుగు కూడా ఈ లింగాన్ని కాపాడేందుకు పైన జాలి అంటే అదే నెట్లా కడుతుంది కదా, అలాగా సాలెపురుగు కడుతూ పూజించేదంట. వారిద్దరి మధ్య చిన్న గొడవ జరిగి ఒకరోజు ఏనుగు ఆ సాలెపురుగు అల్లిన ఆ జాలి, ఆ నెట్టని తొలగించేసిందట. సాలెపురుగు దాంతో చనిపోయిందంట. అయితే భక్తికి మెచ్చిన శివుడు దాన్ని తిరిగి అంటే చోళుడుగా, అంటే ఆ రాజ్యానికి రాజుగా పునర్జన్మ ఇప్పించాడని, అలా ఆ ఆలయం నిర్మించే భాగ్యాన్ని ఆ సాలెపురుగుకి ఇచ్చాడని అక్కడ అదొకటి కథ చెప్పుకుంటారంట. ఉన్న 5 ప్రాకారాల్లో ఉన్న అరుదైన ఆలయాల్లో ఇదొకటి. మీకు చెప్పాను కదా, మొత్తం 5 ప్రాకారాలు, 5 గోపురాలు దాటి మనం వెళ్తామని. అయితే లాస్ట్ స్వామి ఉండే ప్రాకారాన్ని విభూతి ప్రాకారం అని అంటారంట. అయితే అక్కడ పనివారు ఉంటారు కదా, అక్కడ పనివారికి పని అంతా అయిపోయిన తర్వాత పారితోషికం, అదే మనం శాలరీ ఇస్తారు కదా, అది ప్రతిరోజు విభూతి రూపంలో ఇచ్చేవారంట. ఈ కథ నేను శ్రీకాళహస్తిలో కూడా విన్నాను. అక్కడ శ్రీకాళహస్తిలో కూడా టెంపుల్ కన్స్ట్రక్షన్ అయ్యే రోజు జరిగేటప్పుడు అక్కడ కూలీలు రాత్రి వెళ్ళిపోయేటప్పుడు స్వర్ణగిరి నది, అదే స్వర్ణగిరి నదిలోని కాళ్ళు చేతులు అన్నీ కడుక్కొని కొంచెం ఎంత చేతికొస్తే అంత ఇసుక తీసుకుంటే అది బంగారం అయ్యేదని అంటారు పెద్దలు. ఆ కథలాగే ఇది కూడా ఇక్కడ కూడా అనుకుంటారంట. అయితే తర్వాత హుజూరు మండపం అని ఉంది. 1000 పిల్లర్స్ హాలు, 2 కళ్ళు చాలలేదు మాకు. నిజంగా 2 కళ్ళు చాలలేదు. ఎటు చూసినా నాలుగు వైపులు అదే రకంగా పిల్లర్స్ కనిపించాయి అన్నమాట. తర్వాత గర్భగుడి లోపల శివలింగం ఎప్పుడు కూడా తడిగా ఉంటుంది. అది కూడా ఆశ్చర్యం. అందుకే మరి జలలింగం అని కూడా పేరు వచ్చిందని చెప్పాను కదా.
అలా గుడి చూస్తూ నేను చెప్పే మాటలు కూడా అలా వింటూ ఎక్కడ స్కిప్ చేయకుండా ఉండండి, కథ అంతా చాలా బాగుంది. అయితే ఇక్కడ బ్రహ్మోత్సవం మార్చి ఏప్రిల్లో 10 రోజుల పాటు జరుగుతుందట. ఈ ఉత్సవం ఆలయం అంతా మంచి అలంకరణతోటి బాగా చేస్తారట. మహాశివరాత్రికి రాత్రంతా శివుడికి భక్తి కార్యక్రమాలు, జాగరణ అన్నీ జరుగుతాయంట. ఆడిపూరం నవరాత్రులు అంటే మనకి ఆషాఢ మాసాన్ని ఇక్కడ ఆడి అంటారు కదా, అప్పుడు అమ్మవారికి అఖిలాండేశ్వరి అమ్మవారికి పూజలు అలంకారాలు బాగా జరుగుతాయంట. అయితే ఇక్కడ ప్రముఖ కర్ణాటక సంగీత పితామహుడు ముత్తుస్వామి దీక్షితులు ఈ ఆలయాన్ని గురించి చాలా కీర్తనలు, కృతులు రచించారంట. అఖిలాండేశ్వరి అమ్మవారి మీద కూడా అఖిలాండేశ్వరి రక్షమామని, జంబూపతి అని కీర్తనలు చాలా రాశారంట. అయితే మనకి ప్రపంచంలోనే 5 ప్రాకారాలు ఉన్న గుడులు 5 ఉంటే అందులో ఇదొకటి కాబట్టి మనం తప్పనిసరిగా చూడాలి. మీరు చూసొచ్చి కూడా నాకు కామెంట్ చేయండి, ఎంత నిజంగా చాలా బాగుంటుంది. ఇదిగో ఇక్కడ మీకు ధ్వజస్తంభం కూడా చూపిస్తున్నాను. ఇది అమ్మవారి గుడికి వెళ్ళే దారి అనమాట. చూడండి ఆ పిల్లర్స్ ఎలా ఉన్నాయో. అయితే టెంపుల్ అయితే మటుకి ఉదయం 5:30కి ఓపెన్ అవుతుంది. మధ్యాహ్నం మళ్ళీ 1 o'clockకి క్లోజ్ చేసేస్తారు. సాయంత్రం 3 నుండి 8:30 వరకు ఉంటుంది. అయితే చాలామంది మధ్యాహ్నం చెప్పాను కదా, అఖిలాండేశ్వరి అమ్మవారి రూపంలో పూజారి గారు జరిపే అర్చన అది చూడడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు. మధ్యాహ్నం పూజకే ఎక్కువ మంది అటెండ్ అవ్వాలని చూస్తుంటారనమాట. మనకి దగ్గరలోనే రంగనాథ స్వామి ఆలయం కూడా ఉంది కాబట్టి 2 గుళ్ళు ఒకే రోజు మనం కవర్ చేయొచ్చు. చూడండి అమ్మవారు అఖిలాండేశ్వరి అమ్మవారికి వెళ్ళే దారంతా ఎలా ఉందో. ఇక్కడ నేను ఇంకోటి గమనించింది ఏంటంటే ఎక్కువ ఆంధ్రాలోని పురాతన ఆలయాలన్నీ కూడా నల్లరాతి తోటి ఉంటాయి. ఇక్కడ కొంచెం స్టోన్ అయితే మటుకి కొంచెం రెడ్ బ్లాక్ రెండు మిక్స్ అయిన స్టోన్నే ఎక్కువ చూశాను. అక్కడ బృహదీశ్వర ఆలయంలో అయితే పూర్తిగా రెడ్ స్టోనే చూశాను. మీరు వెళ్తున్నప్పుడు మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, ఎలా వెళ్ళాలన్నా, ఆ టైమింగ్స్ కోసం ఏమున్నా కూడా తప్పనిసరిగా నాకు కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను.
ఇక్కడ మనకి ఆంధ్ర నుండి వెళ్ళే వాళ్ళకి భోజనం అయితే అస్సలు ఇబ్బంది లేదు. చక్కగా మన ఆంధ్ర భోజనంలాగే ఉంటుంది. ఇంకా ఆంధ్ర భోజనం కన్నా కూడా నాకు టేస్టీగా అనిపించింది. నెక్స్ట్ మన వంటల్లాగే మనలాగే అంటే రైసు మనలాగే పప్పు, కూరలు, ఫ్రైలు అన్నీ మనలాగే అనమాట. అందుకని ఫుడ్ కోసం అయితే ఇక్కడ తమిళనాడులో మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఓన్లీ అక్కడ మేము ఫేస్ చేసిన డిఫికల్ట్ ఏంటంటే ఒక్కటే, అది ఈ భాష. మనం ఇంగ్లీషు, హిందీ వచ్చు కదా వెళ్ళిపోతామన్నా కూడా అక్కడ వాళ్ళు కొంచెం వాటిల్లో కూడా మాట్లాడడానికి ఇష్టపడరు. ఆఖరికి ఈవెన్ నేను కాలేజు వెళ్ళే పిల్లలని కూడా ఏదన్నా డౌట్ వచ్చి అడిగినప్పుడల్లా కూడా వాళ్ళు కూడా తమిళ్లోనే ఆన్సర్ ఇస్తున్నారు. కానీ ఇంక అంతే, భావం అర్థం చేసుకొని మనం ముందుకెళ్ళిపోవడమే. కాకపోతే గుడుల్లో కూడా ఎక్కడ ఎలా మనకు ఉంటాయి కదా టెంపుల్స్లోని, ఈ వేలో ఇలా వెళ్ళాలి, ఈ వేలో ఇలా వెళ్ళాలి, అక్కడ అసలు ఆ అమ్మవారిని ఏమంటారు, స్వామి ఇదేంటి, అదంతా కూడా నేను తర్వాత గూగుల్లో సెర్చ్ చేసుకుంటేనే నాకు తెలిసింది. కానీ అక్కడ బోర్డులు అయితే ఉంటాయి, అన్నీ తమిళ్లోనే ఉంటాయి. మనం కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా మనకి తమిళ్లోనే కాకుండా కొంచెం ఏదన్నా చెప్తారు తమిళ్లో, మనం అర్థం చేసుకోవాలన్నమాట. అదొక్కటే ఫేస్ చేసాం కానీ అంతా బాగానే ఉంది. చాలా బాగుంటాయి టెంపుల్స్ అయితే మటుకి చాలా చాలా బాగున్నాయి. శ్రీరంగం, మధురై, తంజావూరు, ఈ జంబుకేశ్వరం. ఇంకా మీకు తర్వాత వచ్చే వీడియోలు కోయంబత్తూరు వీడియోలు కూడా పెడతాను, చూడండి. చాలా బాగుంటాయి. తమిళనాడు అంతా మ్యాక్సిమం ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ వెళ్ళాలి. హాఫ్ తమిళనాడు అయితే కవర్ చేశాను అనుకుంటున్నాను. మళ్ళీ మనం బయటకు వచ్చేస్తున్నాం అనమాట. దర్శనం చేసుకొని స్వామి జంబుకేశ్వరుడిని, అఖిలాండేశ్వర అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ మనం బయటకు వస్తున్నాం. మధ్యలో ఈ గోపురానికి ఆ గోపురానికి మధ్యలో కొన్ని చోట్ల ఇంకా ట్రాఫిక్ అదే లేని చోట మట్టికి పార్కుల్లాగా అలాగా ఉంచారు. మేము వెళ్ళింది, మేము ఈవినింగ్ 6 అలా వెళ్ళామండి. మేము అక్కడ రీచ్ అయ్యేటప్పటికే మాకు 5 అలా అయ్యింది. ఇంకా మరుసటి రోజు శ్రీరంగం వెళ్దాము అని చెప్పి మేము స్టే చేసింది తిరుచిరాపల్లిలో. మీకు అదంతా తర్వాత ఎలా వెళ్ళాము, ఎక్కడ స్టే చేసాం, ఎలా వెళ్ళొచ్చు అది మీకు పెడతాను నేను వీడియోలో. అది అందుకని మేము ఈవినింగ్ ఇది కవర్ చేసేసుకుంటే అయిపోతుందని 8:30 వరకు, అందుకని ఈవినింగ్ ఇది కవర్ చేసాం అనమాట. ఇక్కడ మీరు ఫోటోలో చూసారు కదా, అమ్మవారు, స్వామి, నందీశ్వరుడి మీద. తర్వాతది మనకి జలతత్వం ఉన్న ఫోటో అనమాట అది.
ఇక్కడ మేము రిటర్న్లో వస్తుంటే ఇక్కడ అమ్మవారికి జాతరలు అవుతున్నాయి. రాత్రంతా అవుతుంది అనుకుంటా జాతర. అందరూ ఇలాగే మాకు ఎదురొచ్చారు. మార్నింగ్ మళ్ళీ మేము శ్రీరంగం వెళ్తున్నప్పుడు చూస్తున్నప్పుడు వాళ్ళందరూ రిటర్న్ అవుతున్నారనమాట. రాత్రంతా జరిగినట్టుంది. చాలా బాగుందండి. Thank you for watching.